మలాకి గ్రంథము మూడు ఏడు.
మీ పితరుల నాటి నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసితిరి.
మీ పితరుల నాట నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసిదిరి.
అయితే మీరు నా తట్టు తిరిగిన నేను మీ తట్టు తిరుగుదునని సైన్యముల అధిపతి యెహోవా సెలవీయగా.
అయితే మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టును తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవీయ. పితరుల నాటి నుండి ఏం చేస్తున్నారంటే వాళ్ళందరూ కూడా కట్టడలను గైకొనలేకపోతున్నారు. అంటే ఆయన ఏం చెప్తున్నారంటే, మీరు నా తట్టు తిరగండి, నేను మీ తట్టు తిరుగుతాను. అంటే అది ఒక ఆహ్వానం ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఏమని పిలుస్తున్నాడు? నా తట్టు మీరు తిరగండి, నేను మీ తట్టు తిరుగు. అయితే మనం ఆయన తట్టు తిరిగి ఉన్నాం, కానీ అన్ని విషయాలలో ఆయన తట్టు మనం తిరగల. కేవలము ఆయన తట్టు మాత్రం ఎందుకు తిరిగి ఉన్నాం అంటే మన పరిస్థితులు బట్టో, మన ఇబ్బందులు బట్టో, మనకున్న ఆ సమస్యను బట్టి మనం ఆయన తట్టు తిరిగి ఉన్నాం తప్ప అన్ని విషయాలలో ఆయన వైపు మనం తిరగల. మీరు నా తట్టు తిరగండి, నేను మీ తట్టు తిరుగుతాను అని ఆహ్వానం పిలిచినప్పుడు మత్తయి సువార్త ఇరవై రెండు ఒకటి నుండి చదువుదాం, బాగా అర్థమవుతుంది.
యేసు వారికి తిరిగి ఉపమాన రీతిగా, పరలోక రాజ్యము తన కుమారునికి పెళ్లి విందు చేసిన ఒక రాజును ఆ పెళ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను వారు రానొల్లకపోయిరి.
యేసు వారికి ఉత్తరం ఇచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లా నేను, పరలోక రాజ్యము తన కుమారునికి పెళ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. ఆ పెళ్లి విందుకు పిలబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపించినప్పుడు వారు రానొల్లక పోయిరి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఎక్కడికి పిలుస్తున్నాడు?
పెళ్లి విందు.
పెళ్లి విందుకు పిలుస్తున్నాడు. విందుకు మంచి మంచి ఎడ్లను, మేకలను, అన్ని మంచి మంచి మాంసం వండి, మంచి మంచి ఆహారాలన్నీ వండి పోయి ఆ గ్రామంలోకి పోయి పిలుద్దామని వెళ్తే అక్కడున్న వాళ్ళందరూ చెప్తారు, అయ్యా మేము పొలం కొన్నాం చూడడానికి వెళ్తున్నాం, అయ్యా మేము ఎద్దులు కొన్నాం చూడడానికి వెళ్తున్నాం, ఇదిగో మేము పలానా చోటకి వెళ్తున్నాం, మేము రాలేమని నెపములు చెప్పి తప్పించుకున్నారట. ఏం చెప్పి తప్పించుకున్నారు? నెపములు చెప్పి తప్పించుకున్నారు. పెళ్లి విందుకు రండి అయ్యా, మంచి ఆహారం సిద్ధపరిచి ఉన్నాము, మీరు రండి అని పిలవడానికి వెళ్తే మేము ఈరోజు రాలేము, మేము వేరే చోట పని ఉంది, మేము వెళ్తున్నాం. అంటే దేనికోసం వెళ్ళాలనుకుంటున్నాం? మన సొంత కార్యాలకు వెళ్ళాలనుకుంటున్నాం. ఇప్పుడు దేవు దేవు ఒక విందుకు పిలిచారు, వెళ్దాంలే అని అనుకుంటున్నారా? అనుకోలే. వాళ్ళు సొంతంగా ఏదో ఎడ్లు కొన్నారనో పొలం కొన్నారనో ఇలాగ చెప్పి నెపములు చెప్పి తప్పించుకుంటున్నారు వీళ్ళంతా కూడా. నెపములు చెప్పి తప్పించుకున్నప్పుడు ఆయన అన్నాడు, వాళ్ళు నెపములు చెప్పి తప్పించుకున్నారు కదా, ఆ గ్రామంలోకి ఆ వీధుల్లోకి వెళ్ళి వీళ్ళు పెద్దవాళ్ళే, వీళ్ళు ధనికులే, ఈయన ధనవంతులే అని ఆలోచన చేయకుండా ఎవ్వరు కనిపించినా, అది నడవలేని వారు కావచ్చు, కళ్ళు కనిపించిన వారు కావచ్చు, చెవిటి వారు కావచ్చు, పేదకు పేదకలు ఉన్నవారు కావచ్చు, అది ఎటువంటి వాళ్ళని దరిద్రులైనా కావచ్చు, వాళ్ళందరినీ తీసుకొచ్చేయండి అని చెప్పాడు రాజు.
అందరికి వెళ్ళింది ఆహ్వానం, ఒక్కరికే వెళ్ళలా. అందరికి వెళ్ళినప్పుడు ఆహ్వానానికి వచ్చిన వాళ్ళు వచ్చారు, రాని వాళ్ళు తప్పించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఉన్నారు నెపములు చెప్పి తప్పించుకున్న వాళ్ళు. అలాగే మలాఖీ గ్రంథానికి ఇప్పుడు వద్దాం. మలాఖీ గ్రంథంలో ఆయన ఏం చెప్పాడు? మీరు నా వైపు తిరగండి, నేను మీ వైపు తిరుగుతాను అన్నాడు. అని అంటే ఆయన వైపు తిరుగు తిరగమని ఆయన చెప్తుంటే అక్కడున్న ప్రజలు అన్నారు, మేము దేని విషయంలో తిరగాలి? ఏడో వచనంలోనే లాస్ట్ చివరన మాట చదవండి. మేము దేని విషయంలో తిరుగుదుమని మీరందరూ, మానవుడు దేవుని యొద్ద దొంగలునా? అయితే మీరు నా యొద్ద దొంగలితిరి, దేని విషయము మేము నీ యొద్ద దొంగలితిమని మీరందరూ పదియ భాగమును ప్రతిష్ఠితార్పణములు ఇయ్యక దొంగలితిరి, ఈ జనులందరూ నా యొద్ద దొంగలిచునే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు.
అయితే మీరు నా యొద్ద దొంగలితిరి. దేని విషయము మేము నీ యొద్ద దొంగలితిమని మీరందరూ పదవ భాగమును ప్రతిష్టాత్మకము ఇయ్యక దొంగలితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగలిస్తూనే ఉన్నారు ఉన్నారు మీరు శాపగ్రస్తులై ఉన్నారు ఉన్నారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు దేవుని దగ్గరికి వచ్చారు. ఇప్పుడు వీళ్ళు బయట ఉన్న వాళ్ళు కాదు, ఇక్కడ మాట్లాడుతున్నది బయట వాళ్ళు కాదు, దేవుని నమ్మిన ప్రజలు, దేవుని పేరు పెట్టుకున్న ప్రజలు. ఇజ్రాయెల్ ప్రజలు దేవుడు స్వాస్థ్యము కదా. ఇజ్రాయెల్ ప్రజలనే చెప్తున్నాడు, మొదటి నుంచి మీరు నా వైపు తిరిగారు కానీ నా కట్టడలను అనుసరించాల. ఎవరిల్లు? దేవుడి వైపు తిరిగిన వారే, దేవుని దేవునిలో ఉన్నవారే, కానీ దేన్ని అనుసరించాల? దేవుని కట్టడలను వీరు అనుసరిస్తారు, అనుసరించాల. అందుకని ఏమంటున్నారంటే వాళ్ళు, మేము దేని విషయంలో తిరగాలి, తిరగమంటున్నారు కదా మీరు, దేని విషయంలో మేము దేని విషయంలో మేము మీ యందు తిరగాలి, తిరుగుదామని మీరు అంటారు. కూడా దేని విషయంలో తిరిగాం మనం? ఇప్పుడు మన పరిస్థితులు బట్టి మనం తిరిగాం తప్ప దేవుని మార్గంలో పూర్తిగా మనం తిరగల. ఈ ప్రజలు కూడా అలాగే కదా తిరిగి ఉన్నారు. తిరిగి ఉన్న వాళ్ళు ఏమంటున్నారు? తిరిగి మళ్ళీ మేము దేని విషయంలో తిరగాలి, దేనికోసమై మళ్ళా మేము తిరగాలని తిరిగి వాళ్ళని అన్నప్పుడు అన్నారు, మీరు దేని విషయంలో తిరిగారంటే కేవలం మీరు మాత్రమే నా వై నా వైపు తిరిగారు తప్ప నా కట్టడలను అనుసరించాలా, నా విధులను మీరు అనుసరించాలా. అంటే దేవుని యొద్ద మనం దొంగలించే వారిలాగా ఉన్నాం. అంటే ఆయన మాట వింటే మళ్ళీ మనం దొంగతనం చేస్తామా? ఎవరైనా చేస్తారా? చెయ్యరు. ఈడ కూడా ఈయన కూడా అంటున్నాడు, దేవుని యొద్ద మీరు దొంగతనం చేస్తూ ఉన్నారు. దేవుని దగ్గర మేమేం దొంగతనం చేస్తున్నాం? దొంగతనం ఆయన యొద్ద నుండి నువ్వు చేయడం. రోజుకి ఎన్ని గంటలు?
ఇరవై నాలుగు గంటలు, రెండున్నర రెండున్నర గంట ఇవ్వాలి.
ఎంత ఇవ్వాలి దేవుడికి సమయం? రెండు నలభై ఐదు నిమిషాలు ఇవ్వాలి.
నలభై ఇవ్వాలి.
ఇస్తున్నారా మీరు? ఇవ్వాల. ఇప్పుడు దొంగతనం చేయలేదా నువ్వు? చేస్తున్నారు కదా. ఇప్పుడు ఇది దేవుడి దగ్గర నుంచి మీరే దొంగలిడుతున్నారు.